హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు వచ్చి పప్పు టమాటా చేయబోతున్నానండి. ముందుగా తాలింపు వేసుకుంటున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. అవి కొద్దిగా వేగాలండి. జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే లేత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. తాలింపు బాగా వేగాలండి. వేగిన తర్వాత నేను 3 టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూను నేను పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే కూరకు సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. గ్లాస్ పప్పు నేను 2 గ్లాసులు వాటర్ వేసి ఉడకబెట్టుకున్నానండి. ఈ పప్పుని ఉడుకుతున్న టమాటాల్లో వేస్తున్నానండి. వేసి ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక టీ గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటున్నానండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. కూర దగ్గరికి అయింది. మనం చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అవుతుందండి. ఆ తర్వాత నేను డిష్లో తీసుకుంటానండి. రెడీ అయిపోయిందండి. నేను డిష్లో తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉందండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.